Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక చిన్న వీడియో అయితే తీస్తున్నా. వీడియో మాత్రం మొత్తం చూడండి, మధ్యలో ఎక్కడ ఆపకండి. ఈరోజు వచ్చేసి ఒక తెలుగులో బెస్ట్ ట్రావెలర్, తెలుగులో బెస్ట్ మోటో బ్లాగర్ గురించి అయితే మాట్లాడతాను అనమాట. అన్ఫార్చునేట్లీ మీకు తెలుసో తెలియదో, ఈ బెస్ట్ మోటో బ్లాగర్ అనేటైనా ఒక 3 ఇయర్స్ బ్యాక్ మేమిద్దరం ఒక మంచి ఫ్రెండ్స్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్. అండ్ ఈరోజు ఈ వీడియో నేను తీయొద్దు అనుకున్నాను, కానీ తీయాల్సి వచ్చింది. లాస్ట్ టైం వీళ్ళ ఇద్దరు ఎలా గొడవ పడ్డారంటే ఒక ప్రొఫెషనల్ వేలోనే గొడవ పడ్డారు. ఈసారి గొడవ ఏమవుతుందంటే యూట్యూబ్ కమ్యూనిటీకే ఒక చిన్న చూపులాగా గొడవ పడుతున్నారు. అంటే బయట వాళ్ళు ఏంటి వీళ్ళు ఇంత చిల్లరగా బూతులు మాట్లాడుకుంటున్నారు, చిల్లరగా చేస్తున్నారు అని చెప్పేసి. ఈసారి పర్సనల్గా చాలా డీప్గా వెళ్తుంది ఇద్దరి మధ్యలో. నేను వన్ సైడ్ మాట్లాడలేదు, నాకెందుకంటే ఈ మోటో బ్లాగర్ కూడా నాకు బెస్ట్ ఫ్రెండే, ఈ ట్రావెలర్ కూడా నాకు ఫ్రెండే. ఇద్దరి గురించి నేను తప్పుగా మాట్లాడట్లేదు. కానీ ఈసారి చాలా వరకు పర్సనల్గా అయితే వీడియో వెళ్తుంది ఒకరినొకరు. ఈరోజు నేను ఒక వీడియో చూసిన, వాళ్ళ అమ్మ గురించి ఒక తమ్నేల్ అయితే తీసి పెట్టారు. అదైతే నాకు చాలా బాధ అనిపించింది. అమ్మ ఎవరికైనా అమ్మనే, ఎవరమ్మ వాళ్ళకి ఇంపార్టెంట్. ఫ్రాంక్గా చెప్పాలంటే ఎవరమ్మ వాళ్ళకి ఇంపార్టెంట్. అలా పెట్టడం తప్పైతే అనిపించింది, బాధ అయింది టు బి ఫ్రాంక్ చెప్పాలంటే. ఇంకోటి, చాలామంది ఇన్స్టాగ్రామ్లో బ్యాక్ టు బ్యాక్ మెసేజ్ చేస్తున్నారు. ఏమని మెసేజ్ చేస్తున్నారంటే, మీరిద్దరు కలిసి తిరిగారు కదా అన్న అప్పట్లో, సో అండ్ సో ట్రావెలరు నట్టుగాడు అని మోటో బ్లాగర్ చెప్తున్నాడు, ఇది నిజమేనా అని. ఒక బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ మేమిద్దరము కలిసి ఎన్నో రైడ్స్ చేసినాము. మామూలుగా నిజంగా క్లియర్గా చెప్పాలంటే మేమిద్దరం కలిసి మంచి మంచి వీడియోస్ తీసినప్పుడు మేము ఇంటర్కామ్లో కనెక్ట్ అయ్యి ఉండేవాళ్ళము. ఓకే, ఎవరన్నా అమ్మాయి కనిపించినప్పుడు ఏమైనా కానీ మేమిద్దరం సింపుల్గా చెప్పాలంటే ఒక అబ్బాయి ఎలా కమెంట్ చేసుకుంటామో అలా చేసుకునేవాళ్ళం. నట్టుగాడైతే అలా చేస్తాడా? ఒక మాట చెప్పండి. అండ్ చాలామంది ఏమనుకుంటున్నారంటే మేమిద్దరం కలిసే ఉన్నామని అయితే అనుకుంటున్నారు. ఈరోజు అందరికి ఒక క్లారిటీ ఇస్తాను. మేమిద్దరం కలిసి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ నుంచి అయితే మేమిద్దరం కలిసి మాట్లాడుకోవట్లేదు. నేనేమైనా మాట్లాడేది ఉంటే 3 ఇయర్స్ బ్యాక్ గురించి అయితే మాట్లాడతాను, ఎందుకంటే నాకు అప్పుడు క్లారిటీ ఉంది. ఆ 3 ఇయర్స్ బ్యాక్ మేమిద్దరం కలిసి ఉన్నాం కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇంకో ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ట్రేడింగ్ యాప్స్. ట్రేడింగ్ యాప్స్ వల్ల చాలామంది నష్టపోతుంది అనేది అయితే నిజము. అండ్ ఆ ట్రేడింగ్ యాప్స్ ప్రమోషన్ అనేది ఆ మోటో బ్లాగర్ పర్సనల్. దానివల్ల ఏమైతుంది అనేది అది అతను ఆలోచించాలన్నమాట. మనము వెళ్ళి అది కరెక్ట్ కాదు, అది ఇది కాదు అనేది మనం మాట్లాడొద్దు. ఎందుకంటే చాలామంది ట్రేడింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. నేనైతే మొత్తం నా కెరియర్లో ఒకటోసారి ఒక్క వీడియోను రెండు వీడియోలే నేను ప్రమోట్ చేసిన. అప్పుడు నా మనసులో అనిపించింది ఇది కరెక్ట్ కాదేమో అని చెప్పేసి. అది కరెక్ట్ కాదు అనే మైండ్ సెట్ అది చేసే వాళ్ళ మీద ఉండాలి. నేను మాట్లాడే ఆ మోటో బ్లాగర్ గురించి. అండ్ నేను పర్సనల్గా ఏం మాట్లాడట్లేదు, ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నాను. నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. అది మోటో బ్లాగర్ అయినా కానీ, ఆ ట్రావెలర్ అయినా కానీ. దానివల్ల చాలామందికి ఎఫెక్ట్ అయ్యింది, లేదనట్లేదు, ఉన్నది చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఎవరిపైన నేను ఈర్ష ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అని అయితే మాట్లాడట్లేదు. ఇద్దరికిద్దరే, ఇద్దరు మంచి యూట్యూబర్స్, మంచి కంటెంట్ క్రియేటర్స్ కూడా. ఇతను చేసేది అతను చేయలేడు, అతను చేసేది ఇతను చేయలేడు, ఇద్దరు చేసేది నేను కూడా చేయలేను. ఎవరిది వాళ్ళలో వాళ్ళు మంచి స్టేజ్లో అయితే ఉన్నారు. అదేంటి మీ ఒపీనియన్, మీరు డబ్బులు పోగొట్టుకుంటారా పెట్టుకుంటారా అనేది అది మీ ఒపీనియన్. బెట్టింగ్ అనేది ఆలోచించి ప్రమోట్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, కానీ అది కరెక్ట్ కాదా అనేది చెప్పేసి మీ సబ్స్క్రైబర్స్ అంటే మీరు దానిపైన ఫోకస్ కాకుండా మీరు ఆపేస్తే so and so moto vlogger 500 rupees మీకు ఇస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. అది తీసుకోకండి, ఆ టెలిగ్రామ్లో రాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్తారు కదా, రాజకీయ నాయకుడు కరెక్ట్గా ఉండాలి అంటే ప్రజలు కరెక్ట్గా ఉండాలి. ప్రజలు వేసే ఓటును బట్టే రాజకీయ నాయకుడు ఉంటాడు. ఆ 500 రూపీస్ ఆ టెలిగ్రామ్లో మీరు యాడ్ అవ్వకపోతే ఆ బెట్టింగ్ యాప్ అనేది ఎందుకు ప్రమోట్ అవుతుంది, బెట్టింగ్ యాప్ అనేది ఎందుకు పెరుగుతుంది? సో ప్రమోట్ చేసేటోడిని నేను చెప్పట్లేదు, మీరు మీ గురించి మాట్లాడుతున్నాను. నువ్వు 500కు ఆశపడకుండా ఆగు, మొత్తం మారిపోతుంది. ఇది నా ఒపీనియన్, రాంగ్గా తీసుకోకండి. మీరు ఆపేస్తే అన్నీ సెట్ అయిపోతాయి. అర్థమైంది అనుకుంటా. మ్యాక్స్ మాయమాటలకు పోకుండా ఈజీ మనీకి అలవాటు అవ్వకండి, అదే నేను కోరుకునేది. అంటే ఆ గొడవ ఏమవుతుందంటే ఒకరినొకరు బూతులు తిట్టుకొని పర్సనల్గా వెళ్ళే వరకు యూట్యూబ్ కమ్యూనిటీకి ప్రాబ్లం అవుతుంది. రేపు పొద్దున్న ఎవరైనా యూట్యూబ్కు రావాలంటే, అరే ఆ యూట్యూబ్ అనేది మంచిది కాదురా, ఇలా బూతులు తిట్టుకుంటారు, ప్రాబ్లం వస్తే పర్సనల్గా పేరెంట్స్ వరకు అయిపోతుంది అని చెప్పేసి రేపు పొద్దున వచ్చేటోళ్ళు కూడా ఆగేలాగా అవుతుంది, చులకనగా అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే చులకనగా అవుతుంది. ఆల్రెడీ చులకన అయ్యింది. ఫైనల్గా నేను కంక్లూషన్ అయితే ఇస్తాను అనమాట. కంక్లూషన్ ఏంటంటే, నేను మొగాడినే, అతను మొగాడే, అతను అందరూ మొగాడే. కానీ కొంచెం పర్సనల్గా టాక్ చేయకుండా కొంచెం ప్రొఫెషనల్గా అయితే గొడవ పడండి. అర్థమైంది, మీరు గొడవ పడాలని అయితే ఫిక్స్ అయ్యారు, గొడవ పడండి, కానీ పర్సనల్గా అయితే వెళ్ళకండి. అండ్ మ్యాక్స్ టు ఎంత తొందర అయితే అంత తొందరగా ఇది క్లోజ్ చేసి ఎవరు పనులు వాళ్ళు చేసుకోవడం బెటర్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ దాని మీద ఫోకస్ చేయడం కన్నా కంటెంట్ మీద ఫోకస్ చేసి మంచి మంచి వీడియోస్, ఎందుకంటే నేను అతని వీడియోస్ కూడా చూస్తాను, ఇతని కూడా వీడియోస్ కూడా చూస్తాను. ఎవరి దాంట్లో వాళ్ళు బెస్ట్. ఆయన తక్కువ అని కాదు, నేను మధ్యలో ఒక వీడియో అయితే చూసిన అనమాట. ఇతను ఈ ఏరియాలో బైక్ రైడ్ చేయగలుగుతాడా, ఇతను ఈ వీడియో ఏరియాలో తిరగగలుగుతాడా. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఎవరిది వాళ్ళే, అంటే ఇప్పుడు ఇతను చేసేది అతను చేయలేడు, అతను చేసేది ఇతను చేయలేడు. సో ఎవరిది వాళ్ళే మెయిన్. నేను చెప్పాల్సిందైతే చెప్పేసిన, మిగతాది ఇంకా మీ ఇష్టము. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తా. జై హింద్, బాబాయ్.